రహస్య పాపాన్ని విడిచిపెడతా ఉండు. ఏం చేయాలన్నా? రహస్య పాపం. ఇంకా నీ సెల్ ఫోన్ ఎట్లా వాడబడుతుంది? నీ బుద్ధి ఎలా వాడబడుతుంది? బయటికి పోయిన తర్వాత నీ చూపు ఎలాగో మారిపోతుంది? బయటికి పోయిన తర్వాత ఒక స్త్రీని చూచి వ్యామోహపు చూపు ఒకవేళ నీలో కలుగుతుందా? అది రహస్య పాపం. పాపం నిన్ను పాతి పెడుతుంది, జాగ్రత్త. పాపం నిన్ను పట్టుకుంటుంది. ఇదిగోట్రా, పాపం ఏం చేస్తుందో తెలుసా? రా పరిగెత్తు. పాపం ఏం చేస్తుందో తెలుసా? గల్ల పట్టిద్ది. దా గల్ల బట్టి నిన్ను ఈడుతుంది, నిన్ను పట్టుకుంటుంది. నువ్వు గనక దేవులో నిలబడితే నిన్ను పట్టుకున్న పాపం నిన్ను విడిచిపెడుతుంది, నిన్ను పట్టుకున్న రోగం నిన్ను విడిచిపెడుతుంది, నిన్ను పట్టుకున్న అశాంతి నిన్ను విడిచిపెడుతుంది, నిన్ను పట్టుకున్న చీకటి నిన్ను విడిచిపెడుతుంది, నిన్ను పట్టుకున్న సైతానుగాడు నిన్ను విడిచిపెడతాడు. దా విడుదలలోనికి రా. విడుదల సమీపించే నెల ఈ నెల. నీకు విడుదల కలగబోయే నెల ఈ నెల. ప్రభువును గట్టిగా పట్టుకునే నెల ఈ నెల. ప్రభా, నీతోనే నడుస్తానయ్యా, నీతోనే జీవిస్తాను ప్రభా, నీ మీదనే ఆధారపడతానయ్యా. నువ్వు దేవుని మీద ఆధారపడితే, దేవుణ్ణి నువ్వు కలిగి జీవించగలిగితే, నువ్వు దేవుణ్ణి పట్టుకుంటే నిన్ను పట్టుకుని అన్ని విడిచిపెడతాయి. పట్టుకునే విడవాలంటే ఏం చేయాలి? పట్టుకో. నువ్వే ఊరికే చేయి పట్టుకో నా చేయి నువ్వే ఈడుచుకుంటూ తిరుగు, ఆయనేమో పట్టుకుంటా తిరుగుతాడు నిన్ను. ఈడిచిపో చెయ్యే అని ఊరికే నిన్ను మందలించుకుంటా తను చెయ్యే. నువ్వాయన పట్టుకున్నానా అప్పుడు నిన్ను ఆయన పట్టుకుంటాడు. ఇదిగో చూడు, చేయబెట్టరా నాన్న, ఇదిగో నేను పట్టుకుంటున్నా. వెంటనే ఈ చేతులు పట్టుకున్నాయి. స్తోత్రం అంటే నువ్వు పట్టుకుంటే ఆ చేతులు నిన్ను పట్టుకుంటాయి. నువ్వే పట్టుకోకుండా ఆయన పట్టుకోమంటే.